సార్ అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రాష్ట్ర ప్రజలు కొన్ని వాస్తవాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలనలో ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దళిత వర్గాలకు అన్యాయం చేసింది, వాళ్ళ ఎస్ఐండ్ భూములు అన్యాయక్రాంతం చేసిందని చెప్పి ఒక కేసు కూడా రిజిస్టర్ చేశారు. నిన్నంతా మనం హడావుడంతా చూసాం. మనం ఆ కేసులో బలాబలాలు కావచ్చు, వాస్తవం కావచ్చు, అవన్నీ మనం పక్కన పెడదాం. అందరూ నిన్న చర్చలు బ్రహ్మాండంగా జరిగినాయి, అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది అది ఏ సందర్భంలో ఎందుకు ఆ కేసు చంద్రబాబు గారి మీద రిజిస్టర్ చేశారో రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ కేసు గురించి నేను ప్రస్తావించను, let it be decided legally. నేనంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం దళిత వర్గాల పట్ల మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నది. మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నది. మొసలి కన్నీరు కార్చిందంటే నిన్ను దగ్గరకు తీసుకొని లటక్కను పట్టేసుకుంటూ చంపేస్తుంది అన్నమాట. అందుకు మొసలి కన్నీరు కారుస్తుందని నువ్వు దగ్గరికి వెళ్తే నీ ప్రాణానికే అపాయము. ఆ సంగతి గమనించాల. అదే ఇక్కడ జరుగుతూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు దళిత వర్గాల పట్ల చూపించే ప్రేమ మొసలి కన్నీటితో సమానం. అది మొసలి కన్నీరుతో సమానం అది. లేకపోతే తరతరాలుగా ముప్పై సంవత్సరాలు పైన ఆరు వందల తొంభై ఎకరాలు దళిత వర్గాలకు చెందిన భూములు ఇడుపులపాయ ప్రాంతంలో అనుభవించింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు అంటే మీరు, మీ నాన్నగారు, మీ తాతగారు, మీ కుటుంబం. మీరు ధైర్యంగా చెప్పగలరా అని అడుగుతున్నా నేను. ఆరు వందల ఎనభై తొమ్మిది, ఆరు ఆరు వందల తొంభై, ఆరు వందల డెబ్బై ఏదైనా కానీ ఆ నంబర్ కొంచెం అటు ఇటు అవ్వచ్చు. అన్ని ఎకరాలు మీరు స్వాధీనం చేసుకొని దళిత వర్గాల నుంచి ముప్పై సంవత్సరాల పైన వాటిని సాగు చేసుకొని ఆ ఫలసాయాన్ని మీరు అనుభవిస్తే ఇక మీరు దళితుల పట్ల ప్రేమ ఉన్నట్లండి. నేను దళిత వర్గాలు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది, మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి మాట మాయ, ఎవరి మాట నిజం, ఎవరు నిజం మాట్లాడుతున్నారు, ఎవరు మన పట్ల నిజమైన ప్రేమ చూపిస్తున్నారు, ఎవరు అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఎవరు మనకు అన్యాయం చేస్తున్నారు, మొసలి కన్నీరు కారుస్తున్న నాయకుడు ఎవరో తెలుసుకోవాలి. ముప్పై సంవత్సరాల పైన అన్ని ఆరు వందల తొంభై ఎకరాలు అనుభవించి దళితుల పట్ల మాకు ప్రేమ ఉందని చెబితే నమ్మాలా సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
మీకు తెలీదా? Are you not aware? నేను అడుగుతున్నాను. నేను ఆ రోజున జరిగింది ప్రెస్లో పుంకాను పుంకాలుగా వచ్చింది. ఇదిగో ప్రెస్లో ప్రెస్లో పుంకాను పుంకాలుగా వచ్చింది. అప్పట్లో శాసనసభలో డిస్కషన్ జరిగింది. వైఎస్ ఎస్టేట్ ఆస్తుల అప్పగింతలో అంకెల గారడి తెలియక చేశా వైఎస్, తెలియక చేశా. ఆరు వందల డెబ్బై ఎకరాలట ముప్పై సంవత్సరాలు ఇది దళిత వర్గాలకు చెందినవని తెలియక సాగు చేసుకొని తిన్నారట. వైఎస్ ఎస్టేట్ భూమి ఇచ్చేస్తున్నారు. ఆరు వందల పద్దెనిమిది ఎకరాల భూమి ప్రభుత్వానికి అప్పగింతంట. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంత చరిత్ర మీ వెనక పెట్టుకొని, ఎంత దళిత వ్యతిరేక విధానాలు మీ దగ్గర పెట్టుకొని, ఎంత దళిత నో ఎంట్రీ, ఎవరిని రానివ్వరట అక్కడికి, నో ఎంట్రీ, ఇది ఇడుపులపాయ మాయ. ఇవన్నీ పత్రికల్లో వచ్చినాయి సార్, నేను చెబుతున్నాయి కాదు. ఆనాడు పత్రికల్లో పుంకాను పుంకాలుగా వచ్చినాయి. కొండూరులో కొండలు వారివే, భారీ స్థాయిలో అభివృద్ధి పనులు, ఇవన్నీ కూడా మీవి సార్ ముఖ్యమంత్రి గారు. మీ ఫ్యామిలీ చేసిన దగా ఇది, మీ ఫ్యామిలీ చేసిన మోసం ఇది, మీ ఫ్యామిలీ సాగు చేసుకున్నది ముప్పై సంవత్సరాల పైన ఈ దళిత వర్గాలకు చెందిన ఆరు వందల ఎనభై ఆరు ఆరు వందల డెబ్బై ఎకరాల భూములు. ఇప్పటికీ there is an ambiguity. ఆనాడు శాసనసభలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చెప్పారు, ఆయన నేను తిరిగి ఇచ్చేస్తా అన్నారు రాజశేఖర రెడ్డి గారు. తెలియక చేశా అన్నారు. తెలియక చేస్తే ఒప్పుకుంటారండి? తెలియక చేస్తే ఆరు వందల తొంభై ఎకరాలు తెలియదండి. నాకేదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూమి ఉంది, నాకు అప్పనంగా ఒక వంద ఎకరాలు వస్తే నాకు తెలియదారే, నాకెక్కడిది వంద ఎకరాలు, నాకున్నది రెండు మూడు ఎకరాలేనే, వంద ఎకరాలు ఎక్కడిది అని తెలియదండి నాకు. తెలియక ఆరు వందల తొంభై ఎకరాలు ముప్పై ఏళ్ళు అనుభవించారట. వీళ్ళట దళిత వర్గాల పట్ల అపారమైన ప్రేమ ఒలకబోస్తారు. మొసలి కన్నీరు మాత్రమే అది, మొసలి కన్నీరు. గమనించటంలో మనం ఇంకా మన తెలివిని మనం పెంచుకోవాలి. ఈ మాయా మషీంద్ర మాయా మర్మాలు, ఈ అభూత కల్పనలు మనం తెలుసుకోవటానికి ఇంకా మనం ఇంకా రాటు తేలాలని దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని, అయ్యా ఆనాడు మీ నాన్నగారు రెండు వేల ఆరులో అనుకుంటాను, రెండు వేల ఏడులోనో శాసనసభలో ప్రకటన చేశారు, మా స్వాధీనంలో ఉన్న ఎస్ అండ్ భూములన్నీ తిరిగి నేను కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేస్తా, తెలియక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వాడుకున్నాము అని హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు. మీరు ఒక ప్రకటన చేయాలా ఇప్పుడు?
ఆయన కుమారుడిగా ఈనాడు కుటుంబానికి హెడ్గా మీరు ప్రకటన చేయాలి. మా స్వాధీనంలో ఆ దళిత వర్గాల ఎస్ఐని భూములు మొత్తం ఇచ్చేసాము, నా స్వాధీనంలో ఒక్క ఎకరం కూడా లేదని ఒక ప్రకటన చేయండి. Release a white paper, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి దీని మీద ముఖ్యమంత్రి గారు. ఆనాడు ఇడుపులపాయలో మీ నాన్నగారు చేసిన ప్రకటన ఆరు వందల డెబ్బై ఎకరాలు కావచ్చు, ఆరు వందల ఎనభై ఎకరాలు కావచ్చు, ముప్పై ఏళ్లుగా దళిత వర్గాలకు చెందినవి అనుభవించిన ఆ భూములు మొత్తం కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేశారా లేదా, మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆ దళిత వర్గాలు ముప్పై ఏళ్ళు అనుభవించిన తర్వాత తిరిగి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినట్లుగా మీకు నమ్మకం కుదిరితే ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎప్పుడు, ఎవరికి, ఎక్కడ, ఎన్ని ఎకరాలు మీరు రిటర్న్ చేశారు? ఇంకా there is a rumour some more land is with you. దళిత వర్గాలకు చెందిన ఎస్ఐన్ ల్యాండ్ ఇడుపులపాయలో మీ స్వాధీనంలోనే, మీ అధీనంలోనే ఉన్నట్లుగా వినపడుతూ ఉంది. దాని మీద మీరు ప్రకటన చేయండి అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవన్నీ తూతూ తుమ్మిరి కేసులు. నిన్న మీరు పెట్టింది అది తుమ్మిరి కేసు. అది కదా ఆ జగ చంద్రబాబు గారు కూడా తప్పు చేస్తున్నారని చెప్పాలని రాష్ట్ర ప్రజలకు పెట్టిన పనికి మాలిన కేసు అది. అందులో ఏం ఒరిగేది లేదు, అందులో చచ్చేది లేదు, మాకు తెలుసు అది. ఇది ఆరు వందల ఎనభైగా మీ నాన్నగారు ఒప్పుకున్న, he has admitted it. తెలియక చేసామండి, తెలియక ఆరు వందల ఎనభై ఎకరాలు ముప్పై ఏళ్ళు వాడుకుంటారండి ఎవరన్నా? న్యాయం చెప్పండి సార్ పాత్రికేయ సోదరులారా, మీరు రాష్ట్ర ప్రజలారా మీరు చెప్పండి. ఈ కుటుంబం అంతా దళిత వర్గాల పట్ల అపారమైన ప్రేమని వలకబోస్తారు మీరు. ఇప్పుడు నిజంగానే మీరు ఆ భూములన్నీ దళిత వర్గాలకు చెందిన భూములు, ఏ భూములైతే మీరు ముప్పై సంవత్సరాలు వాడుకున్నారో ఆ ఆరు వందల ఎనభై ఎకరాల ద్వారా వచ్చే హైవేజీ మొత్తం అనుభవించారో మీ కుటుంబం, ఆ మొత్తం ఎస్ఐండ్ భూములన్నీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశాం. మా దగ్గర ఒక్క ఎకరా కాదు ఒక్క గజం కూడా లేదని ఒక ప్రకటన చేయాలి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నా. శ్వేతపత్రం ఫ్రమ్ ఆనరబుల్ సీఎం. మీరు శ్వేతపత్రం ఇవ్వకపోతే, ఈనాడు ప్రకటన చేయకపోతే, ఇంకా మీరు ఆ దళిత వర్గాలకు చెందిన ఎస్ఐండ్ భూములు మీరు అనుభవిస్తున్నట్టే లెక్క అని చెప్పుకొని తెలియజేస్తున్నాం. Added to this, collector Kadapa, దయచేసి మీరు కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా, ఒక పత్రికా ప్రకటన చేస్తారా?
ఆనాడు జ వై జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఏవైతే ఆరు వందల ఎనభై ఎకరాలు నేను తిరిగి ఇస్తున్నానన్నారో అవన్నీ తిరిగి ఇచ్చారు. ఫలానా రోజున ఫలానా, ఫలానా రోజున ఇన్ని, ఫలానా రోజున ఇన్ని రిటర్న్ చేశారు. అవన్నీ ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వాటిని ఇంటర్న్ ఫలానా ఫలానా వారికి హ్యాండ్ ఓవర్ చేసింది, దఖలు చేసిందని చెప్పి మీరు ఒక ప్రకటన రిలీజ్ చేయమని చెప్పి కూడా కలెక్టర్ కడపని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్కడ కడప కలెక్టర్ ప్రకటన చేయకపోయినా ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా స్వాధీనంలో ఒక్క ఎకరం కూడా లేదు అని శ్వేతపత్రం రిలీజ్ చేయకపోయినా ఇంకా దళిత వర్గాల భూములు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులందరూ వాటిని అనుభవిస్తున్నట్టే లెక్క. అనుభవిస్తున్న లెక్క అయితే you are liable to be punished. Collector Kadapa has to register a case, complaint ఇవ్వాలి, ముఖ్యమంత్రి మీద కేసు రిజిస్టర్ చేయాలి. నేను తప్పు అడుగుతున్నానండి? ఏం బ్రదర్ నవ్వుతున్నారు, నేను తప్ప? కలెక్టర్ ప్రకటన చేయాలి. లే లేదండి అప్పుడు చెప్పిన వాడిని రిటర్న్ ఇచ్చారండి, ఆరు వందల ఎనభై ఎకరాలు వచ్చిందండి, ఆరు వందల ఎనభై ఎకరాలు వర్లరామయ్యకి ఐదు ఎకరాలు, వెంకయ్యకి మూడు ఎకరాలు, సుబ్బయ్యకి ఐదు ఎకరాలు, ఇట్లా అందరికీ పనిచేశానండి, ఇదిగో లెక్క అని ఒక ప్రకటన చేసి దాన్ని మొత్తం బయట పెట్టాలి, బహిర్గతం చేయాలా. ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటన చేయాలా, ఆరు వందల ఎనభై ఎకరాలు మా నాన్నగారు ఆనాడే రిటర్న్ చేశారు, ఒక్క ఎకరం కాదు ఒక్క గజం కూడా దళితులకు సంబంధించిన ఎస్ఐ ల్యాండ్స్ మా స్వాధీనంలో లేవు అని ఆయన ప్రకటన చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు ప్రకటనలు రాకపోతే రెండు రోజుల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. దళిత నాయకులతోటి, దళిత శ్రేయోభిలాషులతోటి, కడపలో ఉన్న దళిత పెద్దలతోటి, దళిత శ్రేయోభిలాషులతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము నిర్ణయాలు తీసుకుంటాం. మేము ప్రత్యక్షంగా ఇడుపులపాయ వెళ్ళి ఆ ఆరు వందల ఎనభై ఎకరాల పొలాన్ని ఎక్కడున్నది, ఎవరు సాగు చేసుకుంటున్నారు, ఎవరు స్వాధీనంలో ఉంటుందనేది కూడా మేము ప్రత్యక్షంగా చూస్తాం. దానికి కలెక్టర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం, ఆయన్ని కూడా ఒక రెవెన్యూ టీంను కూడా మాతో పంపించమని. ఆ ఆరు వందల ఎనభై ఎకరాలు ఎస్ఐండ్ భూములు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కంట్రోల్లో ఉన్నాయా, ప్రభుత్వ కంట్రోల్లో ఉన్నాయా? ప్రభుత్వ కంట్రోల్లో ఉంటే ఎవరెవరికి ఇచ్చారు, వీటన్నిటి డీటెయిల్స్తో సహా ఒక టీంను కూడా దయచేసి కలెక్టర్ గారు మాతో పంపించాలని చెప్పి కూడా మేము రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటాం. కలెక్టర్ గారు ఈరోజే ప్రకటన చేసి, ముఖ్యమంత్రి గారు ఈరోజే ప్రకటన చేస్తే, శ్వేతపత్రం రిలీజ్ చేస్తే we will think over on this. అంతేగాని నిజమైన యాక్షన్ ఇది.
నిజంగా మీకు దళితుల పట్ల ప్రేమ అభిమానం ఉంటే ఆరు వందల ఎనభై ఎకరాలు ఈనాడైనా దళితులకు వచ్చేటట్టు చూడండి. మీ చెర నుంచి ఆరు వందల ఎనభై ఎకరాలకి విడుదల కలగ చేయండి అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా. ఈ ప్రకటన చేయాలి కలెక్టర్ గారు, శ్వేతపత్రం రిలీజ్ చేయాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రెండు మూడు రోజుల్లో మేము ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం, కడప దళిత నాయకులు, దళిత శ్రేయోభిలాషులతో కలిపి. తర్వాత ప్రత్యక్షంగా ఇడుపులపాయను విజిట్ చేసి ఈ ఆరు వందల ఎనభై ఎకరాల పొలం ఎవరు స్వాధీనంలో ఉంది, ఎవరు స్వాధీనంలో ఉంది, ఎవరు దఖలుపరుచుకున్నారు, ఎవరు సాగు చేసుకుంటున్నారు అనేది కూడా ప్రత్యక్షంగా చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇది నిజమైన దళిత సేవ, ఇది దళితుల పట్ల నిజమైన ప్రేమ. అంతేగా నా తప్పుడు కేసు పెట్టి చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టాలనుకునేది అది కాదు. ఇది ముఖ్యమంత్రి గారు మీరు చేయాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి దళితులకి న్యాయం చేయాలనుకుంటే ఇది ఈ కొంతైనా కొన్ని ఎకరాలైనా ఈ ముఖ్యమంత్రి గారి అధీనంలో, కుటుంబ అధీనంలో ఉంటే కేసు రిజిస్టర్ చేయాలి, చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you everybody. ఎన్ని ఒక ఈ ఒక్క పాయింట్ చెప్పాలని వచ్చాను నేను. ఆ కేసు గురించి అది చూస్తుంది, అది ఎంత law will take its own course. ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పదే పదే అంటున్నా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటుంటారు పాపం ఆయన. ఇప్పుడు కూడా నేను అదే అంటున్నా, ఆ కేసు గురించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందండి, చేయనివ్వండి. ఇప్పుడేదో నెల్లూరు కూడా వెళ్ళారట, నెల్లూరు వెళ్ళి నారాయణ గారి ఇంటి మీద రైడ్ చేస్తున్నారట సిఐడి వాళ్ళు. ఏమేమి పత్రం, రెండేళ్ల తర్వాత అధికారం రెండేళ్ల క్రితం మీకు ఇస్తే నారాయణ గారి ఇంట్లో వెతికితే ఏదో కొండను తవ్వి ఎలుకను పట్టు, ఎలుకను కూడా కాదు, ఎలుక నెత్తినున్న చిన్న ఇది కూడా మీరు పట్టుకోలేరని చెప్పి కూడా తెలియచేస్తూ నారాయణ గారి ఇంటి మీద రైడ్ చేస్తున్నారు. అంటే భయభ్రాంతులను చేయాలని. ఇదొక టిమిడ్ గవర్నమెంట్, ఇదొక పిరికి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు. పిరికి, టిమిడ్, టిఐఎంఐడి అనుకుంటా, టిమిడ్ గవర్నమెంట్ ఇది, పిరికి గవర్నమెంట్. లేకపోతే నారాయణ గారి ఇల్లు రైడ్ చేస్తే ఏముంటాయండి? చంద్రబాబు గారి ఇల్లు రైడ్ చేస్తే ఏముంటాయండి? గవర్నమెంట్ అయిపోయినా అన్నీ అక్కడ పడేస్తారు, వస్తారు. ఆ జీవోలన్నీ మీరే చెప్పారు మీ రిపోర్ట్లోనే. పాపం ఆళ్ళ గారు బాగా రిపోర్ట్లన్నీ జీవోలను, ఆ జీవోలు చూస్తే నీకు అర్థమవుతుంది. రాత్రి ఆయన కంప్లైంట్ అంతా చదివా, ఏముంది ఆ కంప్లైంట్లో? ఆ సిఐడి సోదరులు కూడా ఏముంది అందులో? ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతారు సార్, చెప్పాలి మీరు, ఎవరో సిన్సియర్ ఆఫీసర్, మంచి అధికారి మీరు. Sir there is no case sir, ఇట్లా కేసు పెట్టాలంటే రోజు మీ అందరినీ లో బొత్స సత్యనారాయణ గారిని రోజుకోసారి లోపలేయాలి సార్ మేము అని చెప్పాలి మీరు. ఇవన్నీ చెప్పకుండా ఇది చేస్తుంటే సరిగా లేదు సార్, అది సరిగా ఉండాలి, సిస్టమ్ సరిగా ఉండాలా. Governments may come and go, system is permanent. వ్యవస్థ పర్మనెంట్ ఇది. పాత్రికేయ సోదరులారా, వ్యవస్థ పర్మనెంట్ ఇది.
ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. ఈరోజు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు, రేపు ఇంకొకరు, మళ్ళా చంద్రబాబు గారు వస్తారు, లేకపోతే ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ప్రభుత్వాలు మారుతుంటాయి, మీరు మారకూడదు. పోలీస్ అధికారులు మారకూడదు, రెవెన్యూ అధికారులు మారకూడదు, చిన్న అటెండర్లో కూడా మార్పు రాకూడదు. ఎవరు అధికారంలో ఉన్నా మా డ్యూటీ మేము చేస్తాం, మా పరిధిలో మేము వ్యవహరిస్తాం అన్నట్లు ఉండాలి. కానీ జీ హుజూర్ అనొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వీటన్నిటికి కూడా తొందరపడి తప్పటడుగులు వేసే అధికారులు తత్ఫలితాన్ని అనుభవిస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. తొందరపడి తప్పటడుగులు వేసే అధికారులు తత్ఫలితాన్ని కూడా అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. Thank you, thank you sir. Any questions on this? ఒకటే పాయింట్ చెప్పాలని వచ్చా, దీనికి సమాధానం చెప్పాలా ప్రభుత్వం? ధైర్యం ఉంటే, నైతిక విలువలు ఉంటే honourable chief minister has to release and white paper. That's all. Thank you. మీరు అడగండి గట్టిగా, నా తరఫున అడగండి, ప్రజల తరఫున అడగండి, దళిత వర్గాల తరఫున అడగండి, గట్టిగా అడగండి. వర్ల రామయ్య అడిగిన దాంట్లో తప్పేంటి సార్? మీ నాన్నగారు ఇస్తారన్న భూములన్నీ ఇచ్చారా? మీకు తెలుస్తాయి కదా. మా నాన్న మాకు చనిపోయేటప్పుడు నలుగురు కొడుకులకు నాలుగు ఎకరాలు ఇచ్చారండి. మాకు తెలుస్తుంది కదా నాకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో. ఈ ఆరు వందల ఎనభై ఎకరాలు ఎస్ఐన్ భూములు మీకెంత ఇచ్చారా ముఖ్యమంత్రి గారు? తెలీదా మీకు మీ నాన్నగారు ఎంత ఇచ్చారో? దాని మీద ప్రకటన చేయమంటున్నా. మీ కంట్రోల్లో ఎంత ఉన్నాయి, మీ స్వాధీనంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయో చెప్పమంటున్నాను. ఇది నిజమైన దళిత సేవ, ఇది నిజమైన దళిత సంక్షేమం, ఇది నిజంగా దళితుల పట్ల చూపించ.